Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది మాకు కామెంట్స్ ద్వారా, అదే ఫోన్ చేసి, వాట్సాప్ ద్వారా అడుగుతూ ఉంటారు, ఎక్కువ సార్లు sex లో పార్టిసిపేట్ చేస్తే నరాల బలహీనతలు వస్తాయా, ముందు ముందు sex కు పనికి రాకుండా పోతామా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. కొంతమంది బిఫోర్ మ్యారేజ్ అంటే మ్యారేజ్ ముందే sex పార్టిసిపేషన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళకు మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని సమస్యలు వస్తున్నాయి. మేము అప్పుడు బాగున్నాము, ఇప్పుడు అంటే మ్యారేజ్ అయిన తర్వాత సరిగ్గా లేము, కారణం ఏంటి? అంటే అప్పుడు ఎక్కువగా sex లో పార్టిసిపేట్ చేయడం వల్ల ఇప్పుడు మా బలహీనతలు రావడం అనేది జరుగుతుందని కూడా చాలా మంది అడుగుతుంటారు. సహజంగా చాలా మందిలో ఈ సమస్యలు వస్తున్నాయి కూడా, వాళ్ళు చెప్పుకోరు, లేదా సొంతగా ఏదో ఒక కారణంగా వాళ్ళు దాన్ని అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. వాస్తవానికి sex పార్టిసిపేషన్ చేసుకున్నంత మాత్రాన నరాల బలహీనతలు అనేటివి రావు. అది వారి వారి స్టామినాలను బట్టి వాళ్ళు రోజుకి ఎన్నిసార్లు చేసుకోవచ్చు, దానివల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. అంతేకాకుండా మంచి బలము, మంచి పటుత్వము, హార్మోన్స్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. మరి ఈ సమస్యలు రావడానికి గల కారణాలు ఏంటి అంటే, మ్యారేజ్కు ముందు చాలా మందికి ఎలాంటి సమస్యలు ఉండవు, ఎలాంటి పట్టింపులు ఉండవు, ఎలాంటి బరువులు బాధ్యతలు ఉండవు, కాబట్టి ఆ లైఫ్ సాఫీగా వెళ్ళిపోతుంది. ఓకే, ఇక మ్యారేజ్ అయిన తర్వాత చాలా మంది ఏంటంటే ఏదో రకమైన టెన్షన్స్, ఆలోచనలు, వర్క్ ఒత్తిడిలు ఇలాంటి వల్ల కొంత డౌన్ అనేది జరుగుతుంది. ఇకపోతే మ్యారేజ్ ముందు చాలా మంది వయాగ్రాలు కానివ్వండి, టెడాల్ఫిన్, సిడాల్ఫిన్స్ ఇలాంటివి వాడడం వల్ల ఏమవుతుందంటే వారికి తర్వాత క్రమక్రమంగా ఈ సమస్యలు అంటే వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అనేది మ్యారేజ్ అయిన తర్వాత వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇక్కడ చెప్పాలన్న విషయం క్లియర్ గా ఒకటే, ఎన్నిసార్లు మీరు sex పార్టిసిపేషన్ చేయడానికి ప్రయత్నించినా బలవంతంగా ప్రయత్నించకూడదు. ఇవాళ 2 సార్లు చేయాలి, 3 సార్లు చేయాలి, 4 సార్లు చేయాలని టార్గెట్లు పెట్టుకొని బలవంతంగా బాడీకి శ్రమను అందించకూడదు. బాడీ యాక్టివ్గా ఉంది, మీ మైండ్ ఓకే చేసుకోవచ్చు అని ఎప్పుడైతే చెప్తుందో అప్పుడు మీరు రోజుకి ఎన్నిసార్లు చేసుకోండి. కానీ ఖచ్చితంగా చెయ్యాలి అని బలవంతంగా దానికి శరీరానికి ఒత్తిడి కలిగించి బలవంతంగా హార్మోన్స్ ని డెవలప్ చేయించి అంగాన్ని ఇబ్బంది పెట్టినట్లయితే అనేక రకాలైన రుగ్మతలు అంటే వీక్నెస్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు టెన్షన్ లేకుండా ప్రశాంతంగా బాడీ సహకరించినప్పుడు ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. మన మైండ్ మనల్ని ప్రేరేపిస్తుంది, నువ్వు ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు, నువ్వు చేయొచ్చు అని. టైట్ గా ఉన్నావు వద్దు అని మన మైండే చెప్తుంది. సో అలా చెప్పినప్పుడు మాత్రం దాన్ని ఖచ్చితంగా అదుపులో ఉంచుకోవాల్సిందే. బలవంతంగా వయాగ్రాలు అలాంటివి వాడి అనవసరంగా లేనిపోని సైడ్ ఎఫెక్ట్స్ అయితే తెచ్చుకోకండి, ఓకేనా? సో ఈ విషయంలో ఒక్కొక్కరి బాడీ స్టామినాని బట్టి, ఒక్కొక్కరి అంటే వాళ్ళ ఫిజిక్ని బట్టి, వాళ్ళ ఉన్న సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఎన్నిసార్లు పార్టిసిపేట్ చేయొచ్చు. కొంతమంది మా ఫ్రెండ్ రోజు 4 సార్లు చేస్తాడు, 5 సార్లు చేస్తాడు, కానీ నాకు ఒక్కసారి 2 సార్లు. సో ఎప్పుడు కూడా కంపారిజన్ అనేది చేసుకోకూడదు ఈ విషయాల్లో. ఇలా కంపారిజన్ చేసుకోవడం వల్ల చాలా మంది అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు కూడా. ఒక్కొక్కరి స్టామినా ఒక్కొక్కరి ఏజ్ లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు బాగున్న తర్వాత వెంటనే డౌన్ అయిపోవచ్చు, మీరు ఇప్పుడు డౌన్ ఉన్న తర్వాత చాలా పికప్ అవ్వచ్చు. సో కంపారిజన్ అనేది ఎప్పుడు పెట్టకూడదు. ఎందుకంటే అతని తిండి కానీ, అతని శరీరతత్వం కానీ, అతనికి ఉన్న స్టామినా కానీ, ఇమ్యూనిటీ కానీ ఏ ఒక్కరికి కూడా ఈక్వల్ గా ఉండకపోవచ్చు. కాబట్టి కంపారిజన్స్ అనేది చేయకండి. వాళ్ళలాగానే నేను ఉండాలి, వాళ్ళలాగానే నేను కూడా చేయాలి, వాళ్ళు అన్నిసార్లు అయితే నేను ఇంకోసారి ఎక్కువ చేయాలని బలవంతంగా స్ట్రెస్ కావద్దు బాడీని.
సో ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి సమస్య, అంతేకాదు మీకు సాధ్యమైనన్ని సార్లు మీరు చేసుకోవచ్చు, లిమిటేషన్ అనేది అయితే లేదు. కానీ శరీరానికి శ్రమ, అలసట ఎలాంటి కలిగించకుండా ఉండాలి. దీనివల్ల శరీరానికి అంటే మీరు హ్యాపీగా ఉన్నప్పుడు చేసుకోవడం వల్ల శరీరానికి మంచి జరుగుతుందే తప్ప ఎలాంటి బలహీనతలు అయితే రావు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.